హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనకు చిరాకు తెప్పించే క్లాత్ని మనం ఎలా మేనేజ్ చేయాలనేదండి. ఇది వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్. ఇది మనము స్టిచ్ చేద్దామంటే మిషన్ పైన మిషన్కి అంటుకుపోతుంది క్లాత్ అనేది. అలానే బ్యాక్ పార్ట్ అనేది లైనింగ్ జాయిన్ చేశాను. ఇది అర్జెంటుగా ఉంది బ్లౌజు, మళ్ళీ లైనింగ్ జాయిన్ చేసి అదంతా పని ఎందుకనేసి నేను మిషన్ పైన స్టిచ్ చేయాలని చూశానండి. చూస్తే నాకు ఎంత ఇలా ఉబ్బులు వచ్చేస్తుంది, అంటే క్లాత్ అనేది ముందుకు జరగట్లేదు, మిషన్కే అంటుకుపోయి ఇది మనం స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది పెట్టేస్తుంది. చూశారు కదా, నేను బ్యాక్ పార్ట్ ఒకటి లైనింగ్ జాయిన్ చేశాను. చూస్తే మొత్తం ముడతలు వచ్చేసింది. ఇలాంటి క్లాత్ వచ్చినప్పుడు మనము ఈ విధంగా లైనింగ్ అనేది అటాచ్ చేసుకుంటే చిరాకు లేకుండా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఇప్పుడు నేను చుట్టూ అయితే ఓపెన్ చేయలేదు, మన ఉబ్బులు వచ్చింది కదా, కింది పార్ట్ మాత్రం ఇలా ఓపెన్ చేసుకొని కింద కొంచెం సైడ్లో కూడా తీసేయాలండి. ఇలా తీసేసుకొని ఈ లైనింగ్ని ఇలా పైకి అనేసి క్లాత్ నీట్గా ఇలా అడ్జస్ట్ చేసుకున్నాను. చూసారా, ఈ విధంగా ఈ క్లాత్ అంటే ఎంత విసిగిచ్చిందంటే అంత విసిగిచ్చిందండి. ఇలాంటి క్లాత్లు ఉన్నప్పుడు మీరు ఇలా ఫాలో అయిపోండి, ఈజీగా లైనింగ్ అనేది అటాచ్ చేస్తారు. అలానే బ్లౌజ్ కుట్టినప్పుడు కూడా చిరాకు లేకుండా ఉంటుందండి. ఈ విధంగా నేను కింది పార్ట్లో మొత్తము లైనింగ్ని మెయిన్ పీస్ని రెండింటిని ఇలా విడివిడిగా ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసేసి దీన్ని నీట్గా అడ్జస్ట్ చేసుకొని గమ్ పెట్టాను. గమ్ పెట్టేసి ఇలా మొత్తం ఇలా మనము హ్యాండ్ తోటి ఇలా రబ్ చేసామంటే ఇది అంటుకుపోతుంది, లేదంటే ఐరన్ చేసుకోండి. నేనైతే ఐరన్ ఏం పెట్టలేదండి. ఇలా చేసి మన చేతితోటి ఇలా ట్యాప్ చేశాను. చూసారు కదా, ఈ విధంగా జాయిన్ చేస్తే మనకి ఇది మొత్తం కట్ చేసిన తర్వాత రివర్స్ చేసి చూపిస్తా చూడండి. మిషన్ మీద జాయిన్ చేయడానికి మనం గమ్ పెట్టడానికి ఎంత తేడా ఉంటుందనేది మీకే తెలుస్తుంది. ఈ విధంగా జాయింట్ పెట్టిన తర్వాత చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా మనకి, ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలి. నేను టైం ఉండిందంటే ముందు రోజే కటింగ్ చేసుకుంటే అన్నీ జాయిన్ చేసుకుంటానండి. అప్పటికప్పుడు అంటే ఇంకా ఎందుకులే అన్నట్లు మిషన్ ఎక్కేసాను. ఎక్కేస్తే ఇది నాకు కుట్టడానికి వీలు అవ్వలేదు. ఇది మొత్తము మన క్లాత్ వచ్చేసి స్మూత్గా ఉంది. మిషన్ పైన వేసేస్తే మిషన్ టేబుల్కే అంటుకుపోతుంది క్లాత్ అనేది. చూసారు కదా, ఫస్ట్ కుట్టిన దానికి ఇప్పుడు మనం గమ్ జాయిన్ చేసిన దానికి ఎంత తేడా ఉందో ఇలాంటి ఫినిషింగ్ వస్తుందండి. ఫినిషింగ్ కోసమనే కాదు, మనకి ముందు రోజు కటింగ్ చేసుకుంటే లైనింగ్ అటాచ్ చేసి పెట్టుకుంటే బ్లౌజ్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఈ జాయిన్ చేసేటప్పుడు మనము ఫ్రంట్ సారీ అండి, మెయిన్ పీస్ వచ్చేసి టేబుల్ సైడ్ వెళ్ళేలాగా, ఉల్టా పీస్ వచ్చేసి మన సైడు అంటే పై సైడ్కు ఉండేలాగా ఇలా వేసుకోవాలి.
ఇలా వేసినప్పుడు ఇవి ఫ్రంట్ పార్ట్లు కదండి, రెండు చివర్లైనా ఎదురెదురుగా ఉండాలి, లేదంటే రెండు నెక్ పార్ట్లన్నా ఎదురెదురుగా ఉండేలాగా వేసుకొని ఇలా సగంకి ఫోల్డ్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా గమ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా సగంకి ఫోల్డ్ చేసి పెట్టాము కదా, పెట్టిన తర్వాత దీన్ని ఇలా మొత్తం గమ్ అంటే ఇచ్చిన తర్వాత ఒక్కసారి ఇలా మన హ్యాండ్తో కానీ లేదంటే ఇంకా ఈ బాటిల్తో కానీ ఇలా అనేస్తే అంటుకుపోతుంది. లేదు మీరు ఐరన్ పెట్టుకుంటామన్నా ఐరన్ పెట్టుకోండి. అలా సగంకి ఫోల్డ్ చేసి పెట్టాము కదా, అది అంటించిన తర్వాత మిగిలిన సగానికి కూడా ఈ విధంగా మన డాట్స్ డాట్స్ మాదిరిగా ఇలా ఈ ఫెవికాల్ అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టాం కదా, చూడండి ఇవి ఫ్రంట్ పార్ట్లు నేను చివర్లు వచ్చేసి రెండు ఒక సైడ్ వచ్చేలాగా పెట్టాను. నెక్కు అటు ఇటు వెళ్ళిపోయింది. మనము స్టిచ్ చేసేస్తాం కదా, అటు సైడ్ అనేది ఎదురెదురుగుండేలాగా పెట్టేసుకున్నాను ఈ విధంగా. ఇది వచ్చేసి హైనెక్ బ్లౌజ్ అండి. మీకు హైనెక్ బ్లౌజు కావాలనుకుంటే కటింగ్ కామెంట్ చేయండి, నేను కంపల్సరీ మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, చేసిన తర్వాత గమ్ పెట్టేసి ఇలా మెయిన్ పీస్ మీదకి దీన్ని ఇలా చేసేసుకొని ఇలా బాటిల్ తోటి రబ్ చేయండి. చాలా ఈజీ అండి. ఇలా గమ్ తోటి జాయిన్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూసారనుకోండి, మిషన్తో కుట్టిన బ్లౌజ్ ఒకటి, అలానే ఇలా గమ్తో జాయిన్ చేసిన బ్లౌజు రెండు పక్క పక్కన పెట్టి చూడండి. ఇది నార్మల్గా ఏదో ఇంట్లో కుట్టిన వాళ్ళు కుట్టినట్లు ఉంటుంది, మన మిషన్ పైన లైనింగ్ జాయిన్ చేసింది. ఇలా మనం ఫెవికాల్తో గమ్ తోటి జాయిన్ చేసిన బ్లౌజ్ చూస్తే ఇది బొటిక్లో కుట్టారని చెప్తారు, అంత ఫినిషింగ్ అనేది తేడా వస్తుందండి. మనము మిషన్ పైన లైనింగ్ జాయిన్ చేయడానికి, టేబుల్ పైన గమ్ తోటి జాయిన్ చేయడానికి మన నార్మల్ ఇంట్లో కుట్టే వాళ్ళు బొటిక్లో కుట్టే వాళ్ళంత వేరియేషన్ వస్తుంది మన బ్లౌజ్ చూస్తేనే. కాబట్టి మీకు పని ఫాస్ట్గా అవుతుంది, ఫినిషింగ్ కూడా వస్తుంది. కాబట్టి ఈ విధంగా గమ్ అనేది జాయిన్ చేసుకోండి. మీకు ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు, హెవీ వర్క్ ఉన్నప్పుడు కూడా మీ దగ్గర వర్కర్ ఉంటారు కదా హెమ్మింగ్ చేయడానికి, వాళ్ళకి కట్ చేసి ఇచ్చినా కానీ ఇలా జాయిన్ చేసి ఇస్తారండి. మీరు రోజు 4 బ్లౌజులు కుట్టే వాళ్ళు 6 బ్లౌజులు కుట్టుకుంటారు, అంటే 2 బ్లౌజులు అనేది ఎక్స్ట్రా కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే మనకి టైం సేవ్ అవుతుంది. అలానే బ్లౌజులు ఎక్కువ కుట్టామంటే మనీ కూడా ఎక్కువ వస్తుంది కదా. ఈ విధంగా ఫాలో అయిపోండి. ఇలా జారిపోయే క్లాతే కాదండి, ఏ క్లాత్ అయినా కానీ మనము ఇలా గమ్ తోటి జాయిన్ చేస్తే ఫినిషింగే వేరుగుంటుంది. చెప్పే కదా, నార్మల్ ఇంట్లో కుట్టిన టైలరు బొటిక్లో కుట్టిన టైలర్కి వచ్చినంత వేరియేషన్ వస్తుంది ఆ గమ్ జాయిన్ చేయడంలోనే. చూడండి ఎక్కడ ఒక ముడత లేదు, ఎంత నీట్గా ఉందో, ఇలాంటి ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు జాయిన్ చేసాం కదా, వాటికి వచ్చేసి సేప్ బెల్టులు అనేది జాయిన్ చేసుకున్నాం. వీటిని కూడా ఉల్టా పార్ట్ వచ్చేసి పైకి ఉండేలాగా, సీదా పార్ట్ మన టేబుల్ సైడ్ వెళ్ళేలాగా వేసుకొని, ఈ క్రాస్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఇలా రెండు ఉక్సు పట్టి సైడ్ వస్తుంది కదా, ఆ పార్ట్ అనేది ఇలా ఎదురెదురుగా ఉండేలాగా వేసుకున్నాను రెండు క్రాస్ బెల్టుల్ని. ఇలా వేసేసుకొని సగంకి ఫోల్డ్ చేసి గమ్ పెట్టాను. అది జాయిన్ చేసిన తర్వాత మిగిలిన సగానికి కూడా ఇలా గమ్ పెట్టేసి జాయిన్ చేసుకున్నాను.
ఇలా నీట్గా వస్తుందండి, ఎక్కడ ఒక ముడత ఉండదు. మనం బ్లౌజ్కి ఐరన్ కొడితే ఎంత నీట్గా ఉంటుందో అంత నీట్గా ఉంటుందండి మన గమ్ తోటి జాయిన్ చేస్తే. అలానే రెండో క్రాస్ బెల్ట్ను కూడా జాయిన్ చేసుకుంటున్నాను ఈ విధంగా. మిషన్ కుట్టడం రాని వాళ్ళు కూడా అండి ఇలా చిన్నగా మీ టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళి ఇలాంటి వర్క్ ఉందని వెళ్ళి అడిగినా ఇస్తారండి. నేనైతే 20 రూపీస్ ఇస్తానండి ఇలా జాయిన్ చేయడానికి. ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు వర్కర్తో చేయించుకుంటానండి, తక్కువ వర్క్ ఉన్నప్పుడు మాత్రం నేనే చేసుకుంటాను. నేను మా సిస్టర్ ఇద్దరం చేసుకుంటామండి. కొంచెం పండగల సీజను, పెళ్ళిళ్ళ సీజన్లో బ్లౌజులు ఎక్కువ ఉండి అర్జెంట్ ఉన్నాయంటే నాకు హేమింగ్ చేసే అమ్మాయిని 20 రూపీస్ ఇస్తానురా ఇది జాయిన్ చేసి పెట్టమంటే నీట్గా అమ్మాయే జాయిన్ చేసి చుట్టూ ఉన్న లైనింగ్ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసి ఇస్తుంది. మనకి ఫాస్ట్గా అయిపోతుందండి. నార్మల్ బ్లౌజ్ కుట్టినంత టైంలోనే లైనింగ్ బ్లౌజ్ అనేది పూర్తి అయిపోతుంది. అంటే మనము రెండు బ్లౌజులు కుట్టే కాడ ఇలా లైనింగ్ జాయిన్ చేసి ఇచ్చారనుకోండి మూడు బ్లౌజులు కుట్టుకోవచ్చు. ఈ విధంగా టైం సేవ్ అవుతుంది, మనీ అనేది వస్తుంది. ఇలా రెండు క్రాస్ బెల్ట్ అనేది ఈ విధంగా జాయిన్ చేశాను కదా, చూస్తున్నానండి కరెక్ట్గా వచ్చాయి రాలేదనేసి. ఎదురెదురుగా పెట్టామంటే కంపల్సరీ కరెక్ట్గానే వస్తాయండి. ఇలా మనం back part front part ready అయిపోయింది కదా, సేఫ్ బెల్టులు కూడా రెడీ అయ్యాయి. తర్వాత వచ్చేసి హ్యాండ్కి ఇక్కడ జాయింట్ పడుతుంది. ఈ జాయింట్ వేసిన తర్వాత దీన్ని అనేది అటాచ్ చేసుకుంటాను. చూసారు కదా, ఇలాంటి క్లాత్ వచ్చినప్పుడు ఈ ఐడియా ఫాలో కండి. మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.